ఫ్రెండ్స్, భారత్పై అనుబాంబు తీవ్ర కోపంలో మోడీ. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీకు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత్పై అణుబాంబులు వేస్తామని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ హెచ్చరించారు. అమెరికా గడ్డపై నుంచి భారత్కు హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాదు, పాకిస్తాన్ ఉనికికే ముప్పు వాటిల్లితే సగం ప్రపంచాన్ని తమ వెంట తీసుకెళ్తామంటూ పైశాచికంగా మాట్లాడారు. రెండు రోజుల క్రితం జరిగిన America central command Michael Kurilla పదవి విరమణ, ఆయన స్థానంలో అడ్మిరల్ బ్రాడ్ కూపర్ పదవి బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో మునీర్ పాల్గొన్నారు. అనంతరం మిత్ర దేశాల రక్షణ శాఖల అధిపతులతో సమావేశమై చర్చలు జరిపారు. గ్రాండ్ హయాత్ హోటల్లో ప్రవాస పాకిస్తాన్లతో భేటీ అయ్యారు. ఆయా సందర్భాల్లో ఆయన భారత్ను లక్ష్యంగా చేసుకుని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అమెరికా గడ్డపై నుంచి ఒకే దేశానికి అణుబాంబు బెదిరింపులు చేయడం గతంలో ఎన్నడూ జరగలేదు. భారత సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయడంపై మునీర్ తీవ్రంగా మాట్లాడారు. సింధు నది భారతీయుల ఆస్తి కాదు. భారత ప్రభుత్వం సింధు జలాలను ఆపడం వల్ల ఇరవై ఐదు కోట్ల మందిపై తీవ్ర ప్రభావం పడుతుంది. వారు ఆనకట్టలు నిర్మిస్తే మేము క్షిపణులతో పేల్చేస్తాం. పాకిస్తాన్ వద్ద క్షిపణులకు కొదవలేదు అని వ్యాఖ్యానించారు. Thank for watching friends.